హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంక ఇక్కడ వచ్చేసి మేమందరం మా ఊరికి వెళ్తున్నాము కదిరికి. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది కదండి కదిరిలో, చాలా ఫేమస్ కదా, ఆ గుడికి వెళ్తున్నాం అన్నమాట. అంటే హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత ఒకరోజు ఇంట్లో బెంగళూరులో ఉండిన్నాము. మళ్ళీ ఆ నెక్స్ట్ డే కుప్పం వెళ్ళిపోయాం, నేను, మా వారు, మా పిల్లలు. అక్కడ ఒక 2 డేస్ పనంతా చూసుకొని మళ్ళీ బెంగళూరుకి వచ్చి ఆ నెక్స్ట్ డే ఇంక ఇక్కడ కదిరికి వెళ్తున్నాం అన్నమాట. అంటే చాలా రోజుల నుంచి వెళ్దాం అనుకుంటున్నాము, ఇంక ఇప్పుడైతే అందరూ ఉన్నారు, వెళ్ళేసి వస్తాం. అలానే మా పాప కూడా హాస్టల్ నుంచి వచ్చింది కదా అని ఇంక ఇక్కడ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. అంటే మేము వెళ్తున్నది వచ్చేసి సండే, సాటర్డే సండే వచ్చి ఫుల్ రష్ ఉంటారంట. కర్ణాటక నుంచి ఎక్కువ వస్తారంటండి. అంటే లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు కూడా సండేనే వెళ్ళాము, చాలా రష్ ఉంటారు ఈరోజు. అందుకని ఒక 6కి అలా బయలుదేరుతాం అనుకున్నాం, కానీ 6:30 7 అయిపోయింది టైము. ఇక్కడ ఇంకా పిల్లలు ఉన్నారు కదా, అందరిని రెడీ చేసుకుని ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట. సో అందుకని ఇంక అక్కడంతా కొద్దిగా అలా ఉంది. ఇంకా మార్నింగ్ లేచి పిల్లలంతా రెడీ చేసుకొని నేను, మా వారు, మా పిల్లలు, అన్న, రోజా, ఈషా, చిన్న బాబు బయలుదేరాము. మా బాబును చైతన్య వాళ్ళ మా తమ్ముడు వాళ్ళిద్దరు మార్నింగే బయలుదేరేశారన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి ఎదురుగానే అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. నేను ఆల్రెడీ దసరా అప్పుడు కూడా ఈ వీడియోని మీతో షేర్ చేశాను. ఇంకా ఎదురు అంటే ఒక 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 నిమిషం అంతే, అమ్మ వాళ్ళ ఇంటికి ఎదురుగానే ఉంటుందన్నమాట. బై వాక్ అయితే 1 మినిట్లో వచ్చేయచ్చు గుడికి. ఇంకా అక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని, హారతి తీసుకొని, కుంకుమ తీసుకొని, పూలు తీసుకొని ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే మార్నింగే కాబట్టి ఇక్కడ గుడి తెరిచేసి ఉన్నారు. ఇంకా ఇప్పుడు అలానే మా పాప కూడా వచ్చింది కాబట్టి ఆ హాస్టల్ నుంచి గుడికి వెళ్ళేసి, అదే కదిరికి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళేసి తర్వాత ఇంకా ఆ నెక్స్ట్ డే తను నంద్యాలకి వెళ్ళిపోతుంది అన్నమాట. సో అందుకని ఇంక ఇక్కడ మళ్ళీ అంటే తను బెంగళూరు నుంచే స్టార్ట్ అవ్వాలి కాబట్టి నంద్యాలకి ఒక రోజు ముందర వచ్చి గుడికి వెళ్ళేసి తర్వాత ఇంకా నంద్యాలకు మా పాప వెళ్ళిపోవాలి. అలానే మా తమ్ముడిది కూడా లీవ్ అయిపోయింది, తను వెళ్ళిపోవాలి. సో అందుకని ఒకసారి అందరం గుడికి వెళ్ళేసి వద్దామని ఇంక ఇక్కడ ఇలా ప్లాన్ చేసామన్నమాట. ఇదండి గుడి, చాలా బాగుంటుంది గుడి. దసరాకైతే ఈ గుడిలో భలే చేశారు. నేను ఈసారి చూశాను అనమాట. ఇక్కడే ఉండిన్నాము మేము దసరాకు ఒక 1 వీక్ వరకు ఉండిన్నాము. ప్రతిరోజు అమ్మవారికి ఒక అలంకరణ, అభిషేకాలు భలే అంటే భలే చేసినారు. నేను ఆ వీడియో కూడా దసరా అప్పుడుది మన ఛానల్లో షేర్ చేశాను మీతో. సో ఇంక ఇక్కడ గుడిలోకి పోయి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయాము. అంటే మార్నింగ్ 6కి అంతా స్టార్ట్ అయిదాం అనుకున్నాం, కానీ మంచు పడుతూ ఉంది. అది కాకుండా చిన్న పిల్లలు కదా, ఈ మధ్యలో అసలు హైదరాబాద్ నుంచి రావడము చాలా జర్నీస్ అయిపోయాయండి. హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత ఒక 2 డేస్ మాత్రమే గ్యాప్ ఉండింది. ఇంకా తర్వాత ఇంక మళ్ళీ గుడికి వెళ్ళేసి వద్దాం, ఇలానే లేట్ అవుతుంది ప్రతిసారి అనేసి ఒక 2 రోజులు అలా ఉండేసి మిగతా పనులన్నీ అంటే మా పాప కూపంలో తనకు కావాల్సినవన్నీ సర్దుకొని తనది లగేజ్ అంతా తీసుకొని వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ డే తన్ని ఇలానే నంద్యాలకు పంపించేద్దామనేసి ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయాము. చిన్నోడైతే పాపం ఇప్పుడే నిద్ర లేచాడనమాట. ఇంకా వాడిని అలానే ఎత్తుకున్నాము. అంటే నిద్రపోతూ నిన్నాడు, ఇంకా మేము ఎత్తుకునేసరికి ఇంక లేచేసాడనమాట. ఈశాను భవ్య ముందరున్నారు, వెనకాల నేను, మా వారు, రోజా కూర్చోన్నాం అన్నమాట.
సో ఇంకా ఇక్కడ మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. బెంగళూరు నుంచి కదిరి వచ్చేసి ఒక 3 అవర్స్ ఉంటుందండి. మనకి ట్రాఫిక్ ఏం లేకుండా ఉంటే వెళ్ళిపోవచ్చు. బట్ కాకపోతే అంటే ఆంధ్రాలో కొద్దిగా రోడ్లు అవి వేస్తున్నారనమాట. సో దానివల్ల మామూలుగా వెళ్ళాల్సిన టైం కంటే కూడా ఒక 1 hour 1.5 hour late అయిపోయిందనమాట. రోడ్లు మొత్తం కొట్టేసి అంటే డబల్ రోడ్ లాగా ఏదో వేస్తున్నట్టున్నారు. సో ఇంకా అక్కడ కొద్దిగా స్లోగా వెళ్ళడం వల్ల ఒక 1.5 అవర్ అలా అయిపోయింది. ఇంకా మార్నింగే కాబట్టి పాపం రోజాకి నైట్ అంతా ఎంతైనా చిన్నపిల్లలు ఉంటే నిద్ర ఉండదు కదండి, వాళ్ళకి ఫీడ్ చేస్తా అలా ఇలా కొద్దిసేపు రోజా అయితే నిద్రపోయింది. తర్వాత ఇంక ఇక్కడ మేము ఒక 9 అలా అయిన తర్వాత ఇంకా టిఫిన్ తినేద్దాము, ఇంకా ఆకలిస్తుంది అన్నాడు ఈశాన్ కూడా, టిఫిన్ తిందామనేసి ఇంక ఇక్కడ ఒక చోట చెట్టు కింద నీడగా ఉంటే అక్కడ ఆపామన్నమాట. ఇంట్లో నుంచి ఇడ్లీ, సాంబార్, చట్నీ వాడు అన్నీ తీసుకొని వచ్చిన్నాము. రోజాకైతే ఈ ఏసీ అసలు పడదండి, రోజాకు పడదు, మా పాపకు పడదు, మా అమ్మకైతే ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది అన్నమాట. అందుకని రోజా ఒకలాగుందన్నమాట, నాకు ఒకలాగుంది, నాకు ఒకలాగుంది, నాకైతే టిఫిన్ కూడా వద్దనేసింది ఆ పిల్ల మార్నింగే. అంటే కార్లో ఏసీ ఆన్ చేయడం వల్ల నాకు ఒకలాగుంది వదిన, నాకైతే టిఫిన్ కూడా వద్దనింది. సరే ఎవరికి ఎంతెంత తినాలనిపిస్తే ఒకటో రెండు ఇడ్లీలు తినండి అనేసి ఇక్కడ నేను ఇంకా అన్నకి మా వారికి అందరికీ పెట్టించి నేను కూడా తింటున్నాను అనమాట. రోజా కూడా ఒక ఇడ్లీ తినింది, ఈశాన్ అయితే ఒక ఇడ్లీనే తిన్నాడు. నేను ఒక రెండు ఇడ్లీలు పెట్టుకుని తినేసాను. ఇక్కడ టైం వచ్చేసి 9, 9:13 అవుతుంది. ఆ టైంకి అసలు ఎండ స్టార్ట్ అయిపోయిందండి. చాలా విపరీతంగా ఉండింది ఆ రోజు ఎండ. ఇంకా మనకి మార్చి కూడా స్టార్ట్ అవ్వలేదు, బట్ ఎండలు అయితే మాత్రం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ టిఫిన్స్ అవి తినేసి మేమైతే మళ్ళీ మా జర్నీని స్టార్ట్ చేసాము. అంటే నేను చెప్పాను కదా, కర్ణాటక వరకు బాగానే ఉండింది, కానీ తర్వాత ఆంధ్ర స్టార్ట్ అయ్యే ముందర ముందర రోడ్స్ అవి కొద్దిగా వేస్తున్నారనమాట. సో అక్కడ ఒక 1.5 అవర్ అలా లేట్ అయిపోయింది. కాకపోతే మామూలుగా వీకెండ్స్లో అంటే సాటర్డే సండే ఫుల్ రష్ ఉంటారంట. మేము లాస్ట్ టైం వెళ్ళింది కూడా సండేనే వెళ్ళాము. దట్టు కర్ణాటక నుంచి ఎక్కువ మంది వస్తారంట ఆ రోజు టెంపుల్కి. ఇంక ఇక్కడ మేము కూడా కదిరికి వచ్చేసాము టెంపుల్ దగ్గరికి. తర్వాత కారు అక్కడ పార్క్ చేసి మేము ఇంకా దర్శనానికి వెళ్ళామన్నమాట. మేము దర్శనానికి వెళ్ళే టైంకి ఫుల్ రష్ ఉండినారండి, చాలా అంటే చాలా రష్ ఉండింది. అంటే తెలుసు మాకు already Saturday Sunday full rush ఉంటారనేసి. మామూలుగా 100 రూపీస్ టికెట్స్ ఉంటాయి, తర్వాత మామూలుగా ఫ్రీ దర్శనం ఉంటుంది. రెండిట్లో ఫుల్ నిండిపోయారన్నమాట. తర్వాత ఇంకా మేము కూడా దర్శనానికి వెళ్ళాము. మామూలుగా వచ్చేసి మనకి 1 వరకు, మధ్యాహ్నం 1 వరకు దర్శనం ఉంటుంది. తర్వాత మళ్ళీ 1 to 4 గుడి క్లోజ్ చేస్తారు అని చెప్పారు. కాకపోతే మేము 1 తర్వాత కూడా గుళ్ళో ఉన్నాం కానీ బట్ దర్శనానికి అయితే వెళ్తున్నారు. మేము అందుకని ఎక్కడ క్లోజ్ చేస్తారు ఆ టైం లోపల దర్శనం చేసుకునేయాలి అనేసి దర్శనం అయితే చేసుకునేసాము. ఒక 45 మినిట్స్ అలా అయిందండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. స్వామివారిని దర్శనం చేసుకుని మళ్ళీ తర్వాత బయటకు వచ్చి ఇక్కడ నేను రోజా దీపాలు పెడదామని మొత్తం దీపాలన్నీ రెడీ చేస్తున్నాం అన్నమాట. అంటే మనకు అన్నీ బయటే దొరుకుతాయి దీపాలు కానీ, టెంకాయ అవంతా. టెంకాయ గుడి లోపల కొడతారు. గుడి లోపల అంటే మనం గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఒక సైడ్ కొట్టిస్తారనమాట. ఇక్కడ మనం బయట దీపాలు పెట్టుకొని మనమే కూడా టెంకాయలు కొట్టుకోవచ్చు. అంటే కదిరి నుంచి మా సొంత ఊరు తనకల్లు అది వచ్చేసి 20 కిలోమీటర్స్ అండి, 20-22 ఉంటుందంటే ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ పడుతుంది అంతే. కాకపోతే మేము చిన్నగా ఉన్నప్పుడు కంటే కూడా పెళ్ళయ్యి ఈ పిల్లలు పుట్టిన తర్వాత ఇప్పుడు ఎక్కువ వెళ్తున్నాం కదిరికి. అప్పుడు అంత వచ్చేవాళ్ళం కదా, అంటే వచ్చేవాళ్ళం కాదంటే రాకూడదని కాదు కానీ ఏమో అలా ఉండిపోయేవాళ్ళం అనమాట. అంటే అప్పుడు మన అమ్మ వాళ్ళు పిలుచుకొని పోతేనే వెళ్తాం కదా. ఎప్పుడో ఏదో ఇక్కడ తేరు జరుగుతుంది కదా, అప్పుడు వెళ్ళడమే కానీ నాకైతే పెద్దగా గుర్తు కూడా లేదు ఎక్కువ కదిరికి వచ్చి రావడము చిన్నప్పుడు. దాని తర్వాత పెళ్ళైన తర్వాత చాలాసార్లు వచ్చామన్నమాట, వస్తూనే ఉంటాం ఈ టెంపుల్కి. తర్వాత ఇంక అక్కడ నేను దీపాలు పెట్టేసాను, తర్వాత రోజా కూడా దీపాలు పెట్టేసింది. మనం ఇప్పుడు దీపాలు పెట్టాం కదా, అక్కడికి ఆపోజిట్లోనే ఇక్కడ ఇలా తులసి కోట ఉంటుందండి, పెద్ద బృందావనం అన్నమాట. నాకు భలే ఇష్టం ఈ బృందావనం అంటే, ఎంత పెద్దగా ఉంటుందో తులసమ్మ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ కూడా చాలామంది పూజలు అవి చేస్తుంటారు. ఇంకా అక్కడ పోయి కొద్దిగా అమ్మవారిని తులసి మాతను మొక్కుకొని ఇంక ఇక్కడ మళ్ళీ మేము అంటే గుళ్ళో చిన్న చిన్న ఏమంటారు వెంకటేశ్వర స్వామి విగ్రహము, వినాయకుడు, నాగరాలు అన్నీ ఉంటాయన్నమాట. మొత్తం చూస్తున్నారు కదా రష్ ఎంతమంది ఉన్నిన్నారు. మొత్తం ఇంకా మేము అన్నీ ఒకటొకటి ముక్కుంటా వెళ్తున్నాం అన్నమాట. మేము ఇలా వచ్చాము. చైతన్య, రోజా, మా అన్న వాళ్ళు పక్కన స్వామి ఉంటే కలవడానికి వెళ్ళారనమాట పిల్లల్ని తీసుకొని. ఇక్కడ ప్రతి సంవత్సరం కదిరి తేరు జరుగుతుంది కదండి, చాలా బాగుంటుందన్నమాట. దాదాపు లక్షల్లో వస్తారు అప్పుడు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. ఇంకా లోపలన్నీ దేవుళ్ళని ముక్కొని ఇంకా మెయిన్ వచ్చేసి కదిరిలో లక్ష్మీ నరసింహస్వామి ఎంత ఫేమస్, కదిరి కుంకుమ అంత ఫేమస్ అండి. చాలామందికి తెలిసే ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా కదిరి దగ్గర మా ఊరంటే కుంకుమ బాగుంటుంది కదా మీ ఊర్లో అనేవారు. నాకు అది భలే గుర్తు అన్నమాట. నాకు అప్పుడు తెలిసేది కాదు కానీ ఏముంటుంది అంత స్పెషల్ అని, బట్ ఇప్పుడు తెలుస్తుంది. మామూలుగా మనం దేవుడికి ఫొటోస్ పెట్టడానికి కానీ మనం పెట్టుకోవడానికి కానీ కొంచెం ఆయిలీగా ఉంటుంది కదండి మనం బయట తీసుకునే కుంకుమ, ఇది అలా ఉండదన్నమాట. That colour వచ్చేసి ఎంత బాగుంటుందో, దేవుడి ఫొటోస్కి పెడితే కూడా అంత కలగా ఉంటుందన్నమాట. ముందు నేను వీడియోస్లో దేవుడి ఫొటోస్ క్లీన్ చేసి బొట్లు పెట్టేటప్పుడు కూడా కింద కమెంట్స్లో అడిగారు, మీరు యూస్ చేసే కుంకుమ చాలా బాగుందండి అని అంటే స్పెషల్గా అడిగారు అనమాట, కుంకుమ బాగుంది మీది అనేసి. సో అది కదిరి కుంకుమ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కదిరికి ఎప్పుడు నేను వచ్చినా, అమ్మ వాళ్ళు వచ్చినా, అంటే మా తమ్ముడు వచ్చినా ఆ కుంకుమ అయితే తీసుకుంటుంటాము. ఎవరిని ఇంట్లో పక్కన ఇవ్వడానికి కానీ మనం పెట్టుకోవడానికి కానీ దేవుడి ఫొటోస్కి కానీ చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం మనం గుడి బయటకు రాగానే మొత్తం అంతా ఉంటుంది, ఎక్కడ చూసినా కుంకాలే. మనం చూసి తీసుకోవచ్చు అన్నమాట. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి దేవుడి ఫొటోస్కి బాగుంటుంది. దాంట్లో కొంచెం డార్క్గా ఉన్నది కూడా ఇది కూడా దేవుడి ఫొటోస్కి, మన చాయిస్ అనమాట, ఏదైనా పెట్టచ్చు. తర్వాత మళ్ళా ఇది చాలా డార్క్ అంటే అదైతే మనం పెట్టుకోవడానికి, అటువైపుది మనం పెట్టుకోవడానికి. ఇంకా నాకు కావాల్సినవి మళ్ళీ అలానే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఆంటీ తీసుకురమ్మన్నారు. ఇంకా అక్కడ అన్ని కుంకాలు తీసుకొని ఇంకా మళ్ళీ ఇంకా లోపలికి వెళ్ళాము. అంటే వీళ్ళు చైతన్య వాళ్ళు వేరే స్వామిది మాట్లాడి రావడానికి వెళ్ళారు కదా, వాళ్ళు ఇంకా రాలేదన్నమాట. ఇంకా అంత లోపల మేము కుంకాలు అవి తీసుకొని మళ్ళీ ఇంకా గుడి లోపలికి వెళ్ళి ఇంకా స్టార్ట్ అయిపోతామన్నమాట. అంటే చైతన్య వాళ్ళు తనకలకి వెళ్తారు మా ఊరికి. మేము వెళ్దాం అనుకున్నాం కానీ ఇంక అప్పటికే టైం అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి మళ్ళీ బెంగళూరుకి వచ్చేసరికి లేట్ అయిపోతుంది అనేసి మేమైతే తనకలకి ఏం వెళ్ళలేదు. కదిరి నుంచి ఇలానే డైరెక్ట్గా బెంగళూరుకి వచ్చేసాము. చైతన్య, రోజా పిల్లలు తీసుకొని వాళ్ళైతే తనకలకి వెళ్ళారనమాట. ఇంకొకసారి మళ్ళీ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ముక్కొని ఇంకా మేము మళ్ళీ హోటల్కి వచ్చామన్నమాట. ఇంకా అప్పటికి లంచ్ టైం అయిందిలేండి, ఒక 2:30 అలా అయిపోయింది టైము. మామూలుగా నాకు ఈ హోటల్స్లో తినడం పెద్దగా ఇష్టం ఉండదు కానీ ఇక్కడ కదిరికి వస్తే మాత్రం ఇక్కడ హోటల్స్ భలే ఉంటాయండి. దట్టు మన ఇంట్లో చేసుకున్నట్టు ఉంటాయన్నమాట, బాగా కారం కారంగా. ఇంకా అక్కడ అందరం లంచ్ చేసుకొని చైతన్య వాళ్ళు అలా తనకలికి వెళ్ళిపోయారు. నేను, మా ఫ్యామిలీ, మా వారు, మా పిల్లలు అందరం బయలుదేరామన్నమాట. ఈశాను చిన్నోడు అందరూ వాళ్ళందరూ తనకలికి వెళ్ళారనమాట. ఇక్కడ బెంగళూరుకి స్టార్ట్ అయ్యాము. బెంగళూరుకి వచ్చేసరికి ఒక 7:30 అలా అయిపోయింది టైము. మాకు దర్శనం వచ్చేసి చాలా బాగా జరిగింది. ఆ రోజు రష్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా, అంటే ఆ రోజు చాలామంది పిల్లలకి వెంట్రుకలు అవి తీయించి దర్శనానికి వెళ్తున్నారు. అలానే మార్నింగ్ 8కి వచ్చేసి అభిషేకం కూడా ఉంటుందంటండి. చాలా బాగుంటుందంట అభిషేకానికి. మనం డబ్బులు కట్టి కూడా మనం అభిషేకం చేయించుకోవచ్చు. సో అంటే ఎవరికైనా ఫస్ట్ టైం వెళ్ళాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అనేసి నాకు తెలిసినంతవరకు నేను డీటెయిల్స్ ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ మేము వచ్చేసి బెంగళూరులోకి ఎంటర్ అయ్యాము. అంటే ఊరు మొత్తం తిరుక్కొని బెంగళూరులోకి ఎంటర్ అవ్వడం ఒకటైతే, బెంగళూరు నుంచి ఇంటికి వెళ్ళడం ఒక ఎత్తు అన్నమాట. ఎంత ట్రాఫిక్ ఉండిందో అసలు ఆ రోజు. అంటే వీకెండ్ కాబట్టి, that evening time కాబట్టి అసలు చాలాసేపు పట్టింది. ఎట్టకేలకైతే ఇంటికి వచ్చేసాము. మేము ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ ఇంకా రేపు మార్నింగే మా పాప ఊరు వెళ్ళాలి కదండి హాస్టల్కి. అలానే ఇంకా మా తమ్ముడు కూడా జబల్పూర్కి వెళ్తున్నాడు. ఇంకా అందరి కోసం అనేసి పితికిపప్పు ఉంటుంది కదా, ఇది వచ్చేసి మా ఇంట్లో అందరికీ భలే ఫేవరెట్ అన్నమాట. అన్నీ చేసి పెట్టింది. అలానే మా పాప ఇది శనగ్గింజల పొడి అంటాం కదా, కారం పొడి, అది ఇది ఖచ్చితంగా తీసుకెళ్తుంది. అంటే కర్రీస్ కొంచెం అటు ఇటుగా ఉంటే కూడా ఇది రైస్లోకి, దోశ, ఇడ్లీ, చపాతీ ఎందులోకైనా బాగుంటుందండి. మా అమ్మ చాలా బాగా చేస్తుంది ఇది, అందుకని ఇది కొద్దిగా చేసి పెట్టింది. తర్వాత అలానే పితికిపప్పు కూడా అంత రెడీ చేసి పెట్టింది అన్నమాట. మేము వచ్చేసరికి ఇవన్నీ రెడీ చేసి పెట్టింది అమ్మ ఆ రోజు పాపం. తర్వాత మా పాప మురుకులు అడిగింది. అంటే ఆల్రెడీ నేను తీసుకొచ్చాను కానీ షాప్లో నుంచి, బట్ ఇవి బాగుంటాయి అమ్మమ్మ నువ్వు చేసేటివి అనిందని. ఇంకా ఇది వచ్చేసి శనగ్గింజలు ఉంటాయి కదండి, పల్లీలు, ఆ పౌడర్ యాడ్ చేసి కొన్ని, ఆ పౌడర్ వేయకుండా కొన్ని చేసిందన్నమాట. మురుకులు చాలా అంటే చాలా టేస్టీగా ఉండినాయి. ఈ పౌడర్స్ అంతా ఆడిచి పెట్టి తర్వాత ఇందాక కారం పొడి, పితికిపప్పు అంతా ఆయిల్లో వేయించి రెడీగా పెట్టిందన్నమాట. ఇంటికి వచ్చి ఫస్ట్ కొద్దిగా మేము బాగా కాఫీ తాగేసి కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యాము. ఇంకా సరే మీరు భోంచేసి పడుకునేసేయండి నేను చేసుకుంటాను అనింది కానీ మా అమ్మ. కాకపోతే కొద్దిగా ఎక్కువ ఉన్నాయి కదండి, ఇంక ఇవంతా ఒత్తడము, ఆయిల్లో వేయడము అవంతా కొద్దిగా పనులు ఉంటాయి కదా, అందరం చేద్దాంలేమ్మా అనేసి. అప్పటికి నాకైతే ఫుల్ టైర్డ్ అయిపోయాను.
మార్నింగ్ ఇంకా 4:30కి అలా లేచి స్నానం చేసి గుడికి వెళ్ళాలి కదా అనేసి ఇంక అసలు నిద్రే లేదన్నమాట. అంతకు ముందు హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు సరిగ్గా నిద్రే లేదు. మా అమ్మ వెళ్ళి పడుకునేసేయండి అనింది, కానీ పర్లేదులే టకటకా చేద్దాము ఏముందిలే అనేసి ఇంకా ఇక్కడ నేను కూడా కూర్చున్నాను అన్నమాట. అంటే హాల్లోనే చిన్నది స్టవ్ ఉంటుంది, సింగిల్ది, అది పెట్టుకొని ఇక్కడ చేద్దాం, ఎంతసేపు నిలబడుకొని చేయలేం కదా అనేసి ఫస్ట్ అందరూ భోజనాలు చేసేసి ఇక్కడైతే ఇంకా మురుకులు చేస్తే సరిపోతుంది. అంటే కొద్దిగా రెండు పిండి ఎక్కువేం లేదు, అంటే ఆల్రెడీ నేను తీసుకొచ్చాను కదా మా పాపకు కొన్ని, చైతన్యకు కొన్ని తీసుకెళ్ళడానికి. ఇంకా మా అమ్మ ఇది దీంట్లో పెట్టించింది. ఇది ఆయిల్ ఎంత వేడిగా ఉందంటే చేతికి కొడుతుంది అన్నమాట సెగ. ఇంకా నేను కొద్దిసేపు, మా అమ్మ కొద్దిసేపు, మా బాబు కొద్దిసేపు, మా పాప కొద్దిసేపు, మా అన్న కొద్దిసేపు, ఇంతమంది చేసామన్నమాట ఆ కొద్దిగా పిండిని. అంటే ఆయిల్ ఎక్కువ వేడవ్వడం వల్ల మనకి చేతులకి సెగ కొడుతుంది కదా, అలా అన్నమాట. అయితే మురుకులు వచ్చేసి చాలా ఎమ్మి ఎమ్మిగా ఉండినాయి. అంటే ఇక్కడ నేను అంటే పెద్దగా చేస్తే కూడా మళ్ళీ మనకు అది పీసెస్ అయిపోతాయండి. అంటే మీరు అనుకోవచ్చు ఏం ఒకే అంత పిండి మొత్తం ఒకేలాగా వేస్తుందని, మళ్ళీ మనకు అవి పీసెస్ లాగా అంటే పొడవు పొడవుగా వస్తాయన్నమాట. షాప్స్లో తీసుకుంటాం చూడండి మనం, అలా వస్తాయన్నమాట. సింపుల్గా చేసేయచ్చు మురుకులు, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బియ్యం పిండి ఆడించుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి, కొద్దిగా ఏమంటారు పల్లీల పౌడర్ వేసుకొని, అవి వేయకుండా కొన్ని కారము, రుచికి సరిపడంత సాల్ట్ యాడ్ చేసి, తర్వాత వేడిగా మనం ఆయిల్ కాంచి వేయాలన్నమాట. ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసి కాంచితే మెత్తగాను ఉంటాయి, అలానే క్రిస్పీగా కూడా ఉంటాయన్నమాట. మా అమ్మ ఎప్పుడు ఆయిల్ వేయడం వల్ల మురుకులకి అంత మంచి టేస్ట్ అని చెప్తుంటుంది. సో అన్నీ రెడీ చేసి పెట్టింది కాబట్టి త్వరగానే అయిపోయాయి. ఎంత త్వరగా అయిపోతే కూడా 11:30 12 అయిపోయింది. నేను ఒక 11:30 వరకు చేసి మళ్ళీ నేను వెళ్ళి పడుకునేసాను. మళ్ళీ ఇంకా కొద్ది పిండి అయితే ఉండింది, మార్నింగ్ చేస్తాంలేమ్మా అని పడుకున్నాను. మా అమ్మ అయితే మార్నింగ్ అది అప్పుడే మొత్తం అన్నీ చేసి పడుకునింది అనమాట. నాకు ఇంక అప్పటికే నా ఓపిక మొత్తం అయిపోయింది అనమాట. సో ఇలా మొత్తం వస్తాయండి, మళ్ళీ మనకి పొడవు పొడవుగా వచ్చేస్తాయి అన్నమాట. టేస్ట్ వచ్చేసి నేను చెప్పాను కదా ఇందాక, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉండింది. అంటే ఇంకా ఇంకొక రోజు టైం ఉంటే నిదానంగా చేసుకొని ఉంటాం, కానీ ఇంకా నెక్స్ట్ డేనే మా పాప నంద్యాలకి వెళ్ళాలి. మా పాప బయలుదేరిన తర్వాత మేము ఇంకా ఆ రోజే బయలుదేరేస్తాము. ఆ నెక్స్ట్ డే మా తమ్ముడు జబల్పూర్కి వెళ్తాడన్నమాట. అంటే వాడిది కూడా లీవ్ అయిపోయింది. సో ఇంకా అందుకని ఎంత టైం అయినా కూడా చేద్దామని ఇక్కడ చేస్తున్నాము. కొన్ని అయితే డైరెక్ట్గా పెనంలోకి అలా చేసాము. కొన్ని అమ్మ కవర్ మీద ఏమంటారు కవర్ మీద పెట్టి ఇలా వేస్ట్ చేస్తుంది అన్నమాట. సో ఇవన్నీ మనం ఇంట్లో చేసుకుంటే బాగానే ఉంటాయి, కానీ పెద్ద పనులు అందుకే ఇవన్నీ చేయలేక అప్పుడప్పుడు కొనేస్తుంటాము. కాకపోతే కొనే వాటికి మనం ఇంట్లో చేసుకొని తినే వాటికి చాలా చాలా ఏమంటారు టేస్ట్లో చాలా తేడా ఉంటుంది కదా. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. ఇంకా మనం ఆల్రెడీ అమ్మ పితికిపప్పు అంతా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెట్టింది కదండి, అందులోకే పల్లీలు అలానే నూనెలో వేయించి తర్వాత అటుకులు అవి వేసిందన్నమాట. ఇవన్నీ బాగా కలిపేసి దీనికి సరిపడా అంత ఉప్పు కారం యాడ్ చేసి తర్వాత ఇందులోకి కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, కొద్దిగా కాదులేండి వెల్లుల్లి కొద్దిగా బాగానే వేయాలి. వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి అదంతా తిరగబాత అంటే పోపు పెట్టి వేసేసి మొత్తం కలిపేసి స్టోర్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది ఇది ఈవినింగ్ టైంలో తినడానికి.
సో ఇది వచ్చేసి మా బాబు, మా పాపకి, మా తమ్ముడికి, నాకి, ఇంటికి ఇంతమందికి అన్నమాట. కాకపోతే ఇది మా పాపకి ఎక్కువ ఇచ్చేసింది అమ్మ, మా పాపకి చాలా ఇష్టం ఇది. సో ఇలా కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి అంతా యాడ్ చేసి కలిపేసి ఇంకా దీన్ని మనం స్టోర్ చేసుకొని ఎమ్మి ఎమ్మిగా తినేయచ్చు అన్నమాట. సో ఆ రోజు వచ్చిన తర్వాత చాలా అలసిపోయింటూ కూడా ఇంకా పాప ఊరు వెళ్ళాలనేసి అన్నీ చేసామన్నమాట. తర్వాత ఇంక ఇవన్నీ మా పాపకు ప్యాక్ చేసి మా పాపను కూడా నంద్యాలకు పంపించేసి మేము కూడా కుప్పంకి వచ్చేసాము. మా తమ్ముడు ఆ నెక్స్ట్ డే జబల్పూర్కి వెళ్ళిపోయాడు అనమాట. సో అదండి ఈ వీడియో విశేషాలు. మా దేవుడి దర్శనం బాగా జరిగింది, మా ప్రయాణాలన్నీ కూడా బాగా జరిగాయి. సో అంతేనండి ఈ వీడియో ఇంత టెండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.